హాయ్ ఎవ్రీవన్, మా కొత్త ఇంట్లో కిచెన్లోనైతే కబోర్డ్ వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. సో నాకు ఎంత డబ్బులు అయ్యాయి, ఎక్కడెక్కడ ఏం పెట్టించానో ఈ వీడియోలో చూపిద్దామని అయితే ట్రై చేస్తున్నా. మీకు అర్థం అవ్వచ్చు కాకపోవచ్చు. సో ఎంత సేఫ్టీ అయింది, ఎక్కడెక్కడ ఏ అమౌంట్ అవుతుంది అన్నది ముందుగానైతే ఫ్రేమ్ కొట్టేసుకుంటారండి సెల్ఫ్లకి. ఆ ఫ్రేమ్కి బిగించే డోర్స్ని కూడా ఫిట్ చేసి పెట్టుకుంటారు. సో ముందు హైటు పెడుతూ కొలతలు తీసేసుకొని ఫ్రేమ్ కొట్టేసిన తర్వాత డోర్స్ ఆ బ్లాక్ పట్టి వేసి స్టిఫ్గా ఉండడం కోసం ఇలా మెజర్మెంట్స్ ప్రకారం చేసి పెట్టుకుంటారు. సో ఈజీగా అవుతుంది. ఒక రోజు అలా ఒక రోజు నాకు కంప్లీట్గా 5 డేస్లో ఇచ్చారండి. కిచెన్ అయితే 5 డేస్లో కంప్లీట్ చేశారు. సో ఎక్స్ట్రాలు ఏం పెట్టియలేదండి, మ్యాక్సిమం యూజ్ అయ్యేది మాత్రమే పెట్టించాను. ఇది చూసారా, ఇది ఫ్రేమింగ్ అంటే మనకి ఇది కబోర్డ్ ఫ్రేమింగ్. ఇది ఎంత ఎస్ఎఫ్టీ ఉందంటే 61.46 అన్నమాట. సో ఈ ఎస్ఎఫ్టీకి నాకు 38,104 రూపాయలు అయిందండి. ఇటు సైడ్ ఓన్లీ ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అటు సైడ్ 38,104 ఓన్లీ వితౌట్ మిర్రర్. ఆ వైట్ కబోర్డు ప్లేస్లో మిర్రర్ వస్తుంది, అది క్రాకరీ బాక్స్ అంటారు. దానికి 20,335 రూపాయలు అయిందండి. దీనికి ఆ గ్లాస్ ఉంది చూడండి, దానికి అదే ఎస్ఎఫ్టీ వచ్చేసి 18.49 ఉందన్నమాట. సో మీకు ఎగ్జాక్ట్లీగా ఒక ఐడియా వచ్చింది. ఇటు సైడ్ మొత్తం మనకు ఒక ప్లేస్లో 20,335 రూపాయలు అయింది, 38,104 రూపాయలు అయింది అటు సైడ్. నెక్స్ట్ ఇటు కిచెన్ ప్లాట్ఫారం ఉంటుంది చూడండి, ఆ ప్లాట్ఫారం సైడ్ కింద ఫ్రేమింగ్ ఉంది చూడండి. ఈ ఫ్రేమింగ్కి వచ్చేసి 30.72 ఎస్ఎఫ్టీ అంటే ఆ ఫ్రేమింగ్ విత్ వాటికి డోర్స్ 19,040 రూపాయలు అయిందండి, 19,048 రూపాయలు అయింది. సో ఈ ఓపెన్ కబోర్డ్ బాక్సులు ఉన్నాయి చూడండి చిన్న కిందగా, వాటికి మనకు 5,928 రూపాయలు అయింది. కింద ఓపెన్ ఆ చిన్నవి ఇటు సైడ్కి వాటికి అది ఎంత ఎస్ఎఫ్టీ అంటే 5.39 ఎస్ఎఫ్టీకి 5,928 రూపాయలు. ఈ బాస్కెట్స్ ఉన్నాయి చూడండి స్టీల్వి, వీటికి ఓన్లీ స్టీల్ బాస్కెట్స్కి నాకు 18,000 ఖర్చు వచ్చిందండి. ఓన్లీ స్టీల్ బాస్కెట్స్ 6 మాత్రమే తీసుకున్నా. మళ్ళా ఇప్పుడు చెప్పాను ఈ డోర్స్కి ఆ ఫ్రేమింగ్స్కి మీకు చెప్పాను ప్లాట్ఫారం కింద అయినవి 19,048 వేరు, అందులో వచ్చిన బాస్కెట్స్ ఖర్చు 18,000 వేరు. అది ఇది కలుపుకుంటే మీకు ఒక అర్థమవుతుంది, అటు సైడ్ ఎంత అయింది ఇటు సైడ్ ఎంత అయింది. నెక్స్ట్ మాల్య ఫ్రేమింగ్ అని ఉంటుందండి, అది బీభత్సంగా అవుతుంది. ఎందుకంటే సెల్ఫ్ లేని ప్లేస్లో పెట్టిస్తాం మనం, అంటే ఎగ్జాక్ట్లీగా సెల్ఫ్ లేని ప్లేస్లో పెట్టిస్తాం అనుకోండి కబోర్డు డబల్ రేట్ అంటే అటు ఒక 1000 రూపాయలు అయిందని అనుకోండి, ఇటు 2000 అవుతుంది, అలా ఉంటుంది. ఇటు నాకు ఎంత అయిందంటే 57,905 రూపాయలు అయింది. మాల్యా ఫ్రేమింగ్ అంటే మనకి సెల్ఫ్ లేని ప్లేస్లో పైన వస్తుంది, అది 57,905 రూపాయలు. మొత్తం మీద నాకు 1,59,320 రూపాయలు అయిందండి. సో ఎస్ఎఫ్టీ వచ్చేసి అది పక్కకు పెట్టుకోండి, ఎందుకంటే దేనిది దానికే ఇస్తారు. ఫ్రేమింగ్కే, క్రాకరీ బాక్స్ క్రాకరీకే, కబోర్డ్ బాక్స్ కబోర్డే, మాలియా ఫ్రేమింగ్ మాలియా ఫ్రేమింగే, cupboard framing cupboard framing baskets without amount ఉంటుంది దేనికైనా ఇండివిజువల్ అమౌంట్. సో దేన్ని దేంతో కంపేర్ చేసుకోవద్దు, మనకు అమౌంట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో కంప్లీట్ సరౌండింగ్ అమౌంట్ వచ్చేసి 1,59,320 రూపీస్ అయిందండి. మీకు అర్థం అయ్యిందో లేదో జస్ట్ నా కమెంట్లో కమెంట్ చేయండి, నేను మీకు వివరించి చెప్తాను. అన్నీ ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను, నేను మీకు అమౌంట్ చెప్తూ ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. సో ఇది వాటర్ ప్యూరిఫైయర్ కోసం ఇక్కడ మనకి ఓపెన్ చేసి పెట్టారు, ఇందులో వాటర్ ప్యూరిఫైయర్ వస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా అన్ని క్లోజ్డే ఉండాలి కిచెన్లో కాబట్టి. సో మనకి ఏంటంటే బడ్జెట్ ఫ్రీ అనేది ఏది రాదండి. ఖచ్చితంగా మనం కావాలనుకుంటే అమౌంట్ అనేది ఖచ్చితంగా ఖర్చు పెట్టాల్సింది. ఇది ఓన్లీ కప్స్ కోసం పెట్టించాను, టీ కప్స్ కోసం ఆ రెండు బాక్సులు అందుకేనండి. సో ఈ ఓపెన్ ఉన్న సెల్ఫ్లో మాత్రం ఏమైనా చిన్న చిన్న బాక్సులు పెట్టించుకోవడం కోసం అది ఫైనల్లో డిసైడ్ అయ్యి పెట్టించా. అప్పుడు లేదు, అది తర్వాత పెట్టించినందుకు దానికి ఒక 5,928 రూపాయలు పోయింది. ఆ కింద పెరిగింది కింద బాక్స్, జస్ట్ చిన్న చిన్న బాక్సులు పెట్టుకోవడం కోసం. కంప్లీట్గా ఓవరాల్గా నాకు కిచెన్ అయితే ఈ కలర్ కాంబినేషన్ తీసుకున్నానండి. ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు, అందరూ ఇదే కలర్ పెట్టించుకుంటున్నారు. సో మనం ఇప్పుడు రన్నింగ్లో ఉన్న కలర్ పెట్టించుకుంటేనే మనకు ఒక సాటిస్ఫాక్షన్ అవుతుంది. ఏదైనా మనకి రోజు రోజు గడిచిన కొద్దీ చేంజ్ అవుతూనే ఉంటుందండి. అలానే ఏముండదు ఎప్పటికి పర్మనెంట్గా. జస్ట్ మన సాటిస్ఫాక్షన్ కోసం ఒక డిసైడ్ అనేది అయ్యి మనం పెట్టించుకుంటాం అనమాట. సో నాకు ఇంకా ఇటు డోర్ పైన కూడా మాల్యా ఫ్రేమింగ్ అండ్ స్నాక్స్ క్రాకర్స్ ఇవన్నీ పెట్టిస్తామన్నారు. అది అలా పెట్టించుకుంటే నాకు ఒక 30,000 ఎక్స్ట్రా అవుతుంది. సో అది ఎక్స్ట్రానే నాకు అంత యూజ్ ఏం అవ్వదు అనేసి నేనైతే వద్దనుకున్నాను అనమాట. సో మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. లోపల సెల్ఫ్లు ఉన్నాయి. ఒకటి ఏంటంటే సెల్ఫ్లు ఉన్న ప్లేస్లో కబోర్డ్ పెట్టించుకుంటే తక్కువ కాస్ట్ అవుతుంది. అంటే ఫీట్ మనకి స్క్వేర్ యార్డ్ ఎంత అంటే ఎస్ఎఫ్టీకి ఒక 650 700 అట్లా ఉంటుంది క్యాలిక్యులేట్ చేసుకుంటే. సో అందుకనేసి ఇది ఇక్కడ మనకి గ్యాస్ వస్తుంది కదా బుడ్డి, సో దానికి ఓపెన్ ఉండాలి కదా, ఎయిర్ కింద ఉంది అయినా కానీ ఎయిర్ అటు ఇటు వెళ్ళడానికి ఎక్కువ ఉండాలనేసి ఇక్కడ ఇలా ఎయిర్ పోవడానికి రావడానికి ఇదైతే ఫిక్స్ చేశారు. ఏది పెట్టించుకున్నా చిన్న ప్లేట్ లాగా కొట్టించినా మనకు అమౌంట్ వేస్తారండి. ఏది ఫ్రీగా పెట్టరు, ఏది ఫ్రీగా చేయరు. మెయిన్గా చెప్పాలంటే ఎక్కడ ఎట్లా వర్క్ నడిస్తే అక్కడ అట్లా డబ్బులు కట్టాల్సిందే, అసలు తగ్గేదే లేదంటారు వాళ్ళు. ఎక్స్క్యూజ్ అనేది ఉండదన్నమాట. సో మనం పెట్టించుకునేటప్పుడే మంచిగా ఆచి తూచి ఆలోచించి పెట్టించుకోవాలి. ఏం కాదు ఏం కాదు పెట్టిద్దాం వాళ్ళే చేస్తారు అనుకోవద్దు, చేస్తారు తర్వాత అమౌంట్ వేస్తారు. అది ఎగ్జాక్ట్లీగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం అన్నమాట. సో నా కిచెన్కు నాకు మాత్రం 1,59,320 రూపాయలు. ఎలా ఉందో తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కమెంట్ చేస్తే నేను ఇంకొక వీడియో చేసి పెడతాను. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా అవసరం అండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఎలా ఉందో తప్పకుండా. Thank you for watching. Please subscribe.